మ్మ్. మరి నువ్వేం కోరుకుంటున్నావు కొంగ? నేను అందరి దగ్గరికి వెళ్ళి బద్ధకం వదిలి కష్టపడండి అనా? అడవిని శుభ్రంగా పెట్టుకోమనా? కానీ నేను ఒక్కో జంతువు ఇంటికి వెళ్ళి అర్థం అయ్యేలా చెప్పాలంటే చాలా చాలా కష్టపడాల్సి ఉంటుంది. నేను చాలా అలసిపోతాను. నాకు కొంచెం ఆలోచించుకోవడానికి సమయం ఇవ్వు.
కొంచెం సమయం? సరే, మీరొకరోజు సమయం తీసుకోండి. అలాగే రేపు రాత్రిలోపు ఏదో ఒకటి ఆలోచించి ఈ పని మొదలు పెట్టండి.
ఏంటి ఒక్కరోజా?
బద్ధకంతో నిండిన జంతువులు మరియు కష్టపడే కొంగ. డ్రీంల్యాండ్ అడవిలో ఇప్పుడే సూర్యుడు ఉదయించాడు. సూర్యుడి కిరణాలు లాలు కోడిపైన పడిన వెంటనే తను కళ్ళు తెరిచింది.
అయ్యో దేవుడా, ఈ సూర్యుడు ఇంత పొద్దున్నే ఎందుకు ఉదయిస్తాడు? తనకి తెలియదా కోడి కూసిన తర్వాతే సూర్యుడు ఉదయించాలని?
నీలాంటి బద్దకస్త కోడి ఉంటే సూర్యుడు కోడి కుయ్యక ముందే వచ్చేస్తాడు. ఆ!
అతిగా మాట్లాడకు, అర్థమైందా?
అలా అని కోడి ఒక రాయిపైకి ఎక్కి కుయ్యడం మొదలుపెట్టింది.
అరే, ఈ ఎర్రకోడేంటి ఇంత త్వరగా కూస్తుందెందుకు? నేను మధ్యాహ్నం వరకు పడుకుందామనుకున్నాను.
అలాగా? ఒకవేళ మీరు మధ్యాహ్నం వరకు పడుకుంటే అప్పుడు మేము కూడా మధ్యాహ్నం వరకు ఆకలితో ఉండాలా? పదండి లెగండి, వెళ్ళి ఆహారం వెతికి తీసుకురండి.
ఆహారం వెతికే పని ఎప్పుడూ నేనే ఎందుకు ఒంటరిగా చెయ్యాలి? నువ్వు కూడా నాతో పాటు రావచ్చు కదా.
ఒకవేళ నేను మీతో వస్తే ఈ పిల్లల్ని రోజంతా ఎవరు చూసుకుంటారు? అరే చూడు మింటూ, అమ్మ ఏమంటుందో, తను మనల్ని చూసుకుంటుందంట. నాన్న, అమ్మ మీరు వెళ్ళిన వెంటనే బుల్బుల్ పిన్ని దగ్గరికి వెళ్తుంది. సాయంత్రం వరకు అక్కడివి ఇక్కడివి విషయాలని మాట్లాడుకొని కాలక్షేపం చేస్తుంది. వెధవలారా, కామ్గా ఉండలేరా మీరు?
అక్కడే ఇంకోవైపు చోటూ జింక కూడా నిద్రలేచింది.
అమ్మా, ఈ పొద్దున ఎందుకవుతుంది? నేను ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాను, ఒకవేళ మనకి ఎప్పుడూ ఆకలేయకపోతే, ఎప్పుడు ఉదయం కాకపోతే, ఎప్పుడూ రాత్రే ఉంటే అప్పుడు జీవితం ఎంత అందంగా ఉండేది. మనం ఎప్పుడూ నిద్రపోతూనే ఉండేవాళ్ళం, విశ్రాంతి తీసుకునేవాళ్ళం, లేచే పని ఉండదు, ఆహారం వెతుక్కుంటూ ఎక్కడికి వెళ్ళే అవసరం ఉండదు.
ఒకరోజు మింకు కొంగ ఈ అడవికి వచ్చింది.
ఛీ, ఈ అడవిలో ఎంత చెత్త ఉంది. ఇక్కడ జంతువులు శుభ్రంగా ఉంచుకోరా ఏంటి?
తను ఈ అడవిలో రెండు రోజులుంది. ఇక్కడి జంతువుల బద్ధకం చూసి తనకు చాలా బాధ కలిగింది. కొంగ అక్కడ రాజు అయిన షేర్ఖాన్ దగ్గరకు వెళ్లి జరిగిందంతా తనకి చెప్పింది.
మ్మ్. మరి నువ్వేం కోరుకుంటున్నావు కొంగ? నేను అందరి దగ్గరికి వెళ్ళి బద్ధకం వదిలి కష్టపడండి అనా? అడవిని శుభ్రంగా పెట్టుకోమనా? కానీ నేను ఒక్కో జంతువు ఇంటికి వెళ్ళి అర్థం అయ్యేలా చెప్పాలంటే చాలా చాలా కష్టపడాల్సి ఉంటుంది. నేను చాలా అలసిపోతాను. నాకు కొంచెం ఆలోచించుకోవడానికి సమయం ఇవ్వు.
కొంచెం సమయం? సరే, మీరొకరోజు సమయం తీసుకోండి. అలాగే రేపు రాత్రిలోపు ఏదో ఒకటి ఆలోచించి ఈ పని మొదలు పెట్టండి.
ఏంటి ఒక్కరోజా? కనీసం రెండు మూడు సంవత్సరాల సమయం ఇవ్వచ్చు కదా తమ్ముడు.
అయ్యో దేవుడా, ఇక్కడి రాజు కూడా చాలా పెద్ద బద్ధకస్తుడు. ఈ అడవిని ఎవ్వరూ బాగు చేయలేరు.
కొంగ చెరువు దగ్గరకు వెళ్లి కూర్చుంటే తనకి చెరువు లోపల కూడా చాలా చెత్త కనపడింది. అప్పుడు కొంగ చాలా నిరాశపడింది. ఇకప్పుడు తను ఈ అడవిని వదిలి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది. కాని అంతలోనే తన మనసులో ఏం ఆలోచనొచ్చిందో ఏమో.
మాయావి నీటి కన్య.
అప్పుడు తన మొహం మీద చిరునవ్వు కనిపించింది. సాయంత్రం అవ్వగానే తను లాలు కోడి దగ్గరకు వెళ్లి ఒక రాయిమీద నిలబడి అరవడం మొదలుపెట్టింది.
వినండి, వినండి, వినండి. డ్రీంల్యాండ్లో నివసించే వాళ్ళందరూ నా మాటలు జాగ్రత్తగా వినండి.
తన మాటలు విని అన్ని పక్షులు మరియు జంతువులు, చివరికి షేర్ఖాన్ కూడా అక్కడికి చేరుకున్నాడు.
ఏం జరిగింది? పొద్దు పొద్దున్నే ఎందుకు అరుస్తున్నావు?
మీరొక విషయం చెప్పండి. మీలో ఎవరూ పనిచేయకుండా ఉండటానికి ఎంతమంది కోరుకుంటున్నారో నాకు చెప్పండి. అలాగే ఎటువంటి శ్రమ లేకుండా ఇంట్లోనే కూర్చునే ఆహారం కావాలని.
మేమందరం అటువంటి జీవితాన్నే కోరుకుంటున్నాము.
అప్పుడే షేర్ఖాన్ కళ్ళు పెద్దగా చేసుకుని ఇలా అన్నాడు.
ఏంటి, అది సాధ్యమవుతుందా?
నిన్న సాయంత్రం నేను చెరువు ఒడ్డున కూర్చొని ఉండగా ఒక నీటి కన్య నీటి నుండి బయటకు వచ్చింది. తను ఈ అడవిలో ఉండే జంతువులకు ఒక బహుమతి ఇవ్వాలనుకుంటుందని నాకు చెప్పింది. అందులో వాళ్ళు ఏం కావాలన్నా కోరుకోవచ్చు. తను వాళ్ళకి అస్సలు అడ్డు చెప్పదు.
అరే వా! అలా అయితే మేమందరం తనని ఒకటే కోరుకుంటాము. అదేంటంటే మేము ఎప్పుడూ పని చేయాల్సిన అవసరం రాకుండా ఎప్పుడూ తింటూ త్రాగుతూ విశ్రాంతి తీసుకునే జీవితం గడపాలని.
అవును, నేను కూడా తనకి అదే చెప్పాను. అప్పుడు నాకిలా చెప్పింది, తన ఇద్దరి చెల్లెల్ని కూడా ఇక్కడికి తీసుకొస్తాను అనింది. అప్పుడు మీ ముగ్గురం కలిసి ఈ అడవిలో ఉన్న ప్రతి ఒక్క జంతువు కోరికలు తీరుస్తాము అని. కాని తన ఇద్దరి చెల్లెలకి శుభ్రత, పరిశుభ్రత అంటే చాలా ఇష్టం. అలాగే బద్ధకంగా ఉండే జంతువులంటే వాళ్ళకి అస్సలు ఇష్టం లేదు. ఒకవేళ వాళ్ళకి మీ గురించి నిజం తెలిస్తే ఇక్కడి నుండి వెళ్ళిపోతారు.
అన్నీ కలిసి ఇలా అన్నాయి.
వద్దు వద్దు, అలా జరగకూడదు.
వద్దు వద్దు, అలా జరగకూడదు.
అవును కొంగ, మేము ఇటువంటి అవకాశాన్ని వదులుకోలేము. ఆ నీటి కన్యల్ని సంతోషపెట్టడానికి మేము ఈ అడవి రూపాన్నే మార్చేస్తాము. ప్రియమైన అడవి జంతుల్లారా, మనం కష్టపడకుండా జీవితం గడపాలనుకుంటే కొద్ది రోజులు కష్టపడి ఈ అడవిని శుభ్రం చేయాల్సి ఉంటుంది. అలాగే కష్టపడి ఆహారం సంపాదించుకోవాలి.
అలాగే షేర్ఖాన్, మేమందరం అలాగే చేస్తాము.
అలాగే షేర్ఖాన్, మేమందరం అలానే చేస్తాము.
ఇంకా జంతువులన్నీ అడవిని శుభ్రం చేయడం మొదలుపెట్టాయి. అంతేకాదు, అవి పొద్దున్నే త్వరగా లేచి సమయానికి ఆహారం వెతకడానికి వెళ్ళేవి. తిన్న తర్వాత మిగిలిన చెత్తని కింద పడేయకుండా ఒకచోట చెత్త కుప్పలో వేసేవి. అలా చేయడం వల్ల అడవి కూడా శుభ్రంగా కనిపిస్తుంది. అలాగే జంతువులు కూడా మంచిగా జీవిస్తున్నాయి.
మూడు రోజులు గడిచిన తరువాత అవన్నీ కలిసి ఏకమయ్యి మింకు కొంగ దగ్గరకు చేరుకున్నాయి.
మింకు కొంగ, నువ్వు చెప్పావు కదా మూడు రోజుల తర్వాత ఆ నీటి కన్యలు ఇక్కడికొస్తారని. చెప్పు, మరి ఇప్పటి వరకు వాళ్ళెందుకు రాలేదు?
మీరందరూ ముందు ఒక విషయం చెప్పండి. కొద్ది రోజుల ముందు వరకు అడవిలో చెత్త వాసన చాలా వచ్చేది. కానీ ఇప్పుడు చెట్లు ఇంకా పువ్వుల వాసన వస్తోంది. మొన్నటి వరకు చెత్తతో నిండి ఉన్న చెరువులో ఈ రోజు నీళ్లు శుభ్రంగా ఉన్నాయి. అలాగే మీరు అందరూ బద్ధకంతో జీవితం గడిపి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకునేవారు కదా, అది కూడా బాగైంది. మీకెవరిని దొరికిన తర్వాత మీకు నీటి కన్య అవసరం లేదని మీకు అనిపించడం లేదా?
నీ ఉద్దేశం ఏంటి?
నేను నీటి కన్య గురించి చిన్న అబద్ధం చెప్పాను. అలా అయినా మీరు బద్ధకం పక్కన పెట్టి మీ అడవిని శుభ్రంగా ఉంచడం మొదలుపెట్టాలి అని, అలాగే కష్టమంటే భయం వదిలేయాలి అని.
ఈ మాట విని జంతువులన్నీ కోపంతో రగిలిపోయాయి. కొంగని మింగేసేంత కోపంతో దానివైపు చూస్తున్నాయి.
నువ్వు మా అందర్నీ పిచ్చోలని చేశావు. ఇప్పుడు చూడు, మేము నీకు ఎటువంటి శిక్షను వేస్తాము.
షేర్ఖాన్ మరియు మిగతా జంతువులు వాటిలో అవే మాట్లాడుకుని కొంగని పంజరంలో బంధించాయి. కొంగకి తను చేసిన పనికి పశ్చాత్తాపం కలిగింది. మరుసటి రోజు ఇద్దరు వ్యక్తులు అడవికి వచ్చారు.
అయ్యో దేవుడా, ఈ మనుషులిక్కడ ఏం చేస్తున్నారు?
అరే రాజేష్, నువ్వేమో ఈ అడవి చాలా అశుభ్రంగా ఉంది అన్నావు. ఇక్కడ ఎక్కడ చూసినా చెత్తతో నిండి ఉంటుంది, అలాగే చెరువు కూడా మురికిగా ఉంటుందని. కానీ ఈ అడవైతే చాలా పరిశుభ్రంగా ఉందే.
నేను వచ్చి చూసినప్పుడైతే ఈ అడవి చాలా అశుభ్రంగా ఉండేది. ఇంతలో ఎలా శుభ్రమైందో తెలియదు.
అరే, మనం ఈ అడవిని నరికి కాల్చి ఇక్కడ రోడ్డు వేద్దాము అనుకున్నాము. కానీ ఇంత అందమైన అడవిని పాడు చేసేందుకు ప్రభుత్వం ఒప్పుకోదు. పద పద, ఇక్కడ నుండి వెళ్ళిపోదాం.
అలా అంటూ వాళ్ళక్కడ్నుండి వెళ్ళిపోయారు. ఆ తర్వాత షేర్ఖాన్ జంతువులన్నింటినీ పిలిచి మీటింగ్ పెట్టాడు.
చూసారా, ఈ కొంగ మనకి అబద్ధం చెప్పి ఈ అడవిని శుభ్రం చేపించింది. అలాగే మనల్ని కష్టపడేలా చేసింది. కానీ అందులో ఎటువంటి తప్పు లేదు. ఒకవేళ ఈరోజు మన అడవి శుభ్రంగా లేకపోయుంటే ప్రభుత్వ అధికారులు దీన్ని నరికి నాశనం చేసేవాళ్ళు. ఇది శుభ్రంగా ఉండటం చూసి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. అయ్యో బాబోయ్, అంటే ఈరోజు మనం మన అడవిలో ఇలా క్షేమంగా ఉండటానికి కారణం కేవలం మింకు కొంగ వల్ల అన్నమాట.
అప్పుడు జంతువులన్నీ కొంగను వదిలేశాయి. అలాగే అవి చేసిన పనికి క్షమాపణ కూడా కోరాయి.
ప్రియమైన కొంగ, ఈ రోజు నుండి మేము బద్ధకాన్ని వదిలేసి ఈ అడవిని ఇలా ఉంచుతాము. ఈ అడవి ఎలా అయితే ఉందో అలానే. మాకు అర్థమైంది. కష్టపడితే మనకు లాభం కలుగుతుందని, ఎటువంటి నష్టం కలగదని.
ఈ మాట విని కొంగకి చాలా సంతోషం కలిగింది. అప్పుడు జంతువులన్నీ కలిసి తన కోసం చెరువు ఒడ్డున ఒక ఇల్లు కట్టించాయి. తను అందులో ప్రశాంతంగా నివసిస్తుంది.
చూడు రాబందు, నువ్వు నాకేమైనా సహాయం చేయగలవా?
మున్మున్ పిచ్చుకా, ముందు నాకు చెప్పు ఇంతకీ నీ సమస్య ఏంటి అని.
నా సమస్య ఏంటంటే నేనిప్పటి వరకు గూడు కట్టుకోలేదు. ఇంకా ఇప్పుడు నేను గుడ్లు పెట్టే సమయం దగ్గరకొచ్చింది. అందుకు నాకు ఒక గూడు అవసరముంది.
ఒక అడవిలో ఒక పిచ్చుకుండేది. దానికి బద్ధకం చాలా ఎక్కువ. అడవిలో నివసించే జంతువులకి ఇంకా పక్షులకి దాని గురించి చాలా బాగా తెలుసు. అది కొన్ని నెలల గర్భవతిగా ఉంది. ఇంకా ఇప్పుడు అది గుడ్లు పెట్టే సమయం దగ్గర్లోనే ఉంది.
నాకనిపిస్తుంది నేనెప్పుడైనా గుడ్లు పెట్టొచ్చేమో అని. నా దగ్గర ఒక గూడు కూడా లేదు. ఇప్పుడు నేనేం చేయను?
ఇలా ఆలోచించి అది గాల్లోకి ఎగురుకుంటూ ఇంకో పిచ్చుక దగ్గరికి చేరుకుంది.
ఒకసారి చూడు, నువ్వెలా ఉన్నావ్?
బావున్నాను మున్మున్, నువ్వెలా ఉన్నావ్?
నేను బానే ఉన్నాను, కానీ ఏ సమయంలో అయినా గుడ్లు పెట్టొచ్చు. నా దగ్గర గూడు లేదు. నీ గూట్లో చాలా ప్లేసుంది కదా. ఒకవేళ నువ్వు అనుమతిస్తే నేను నీ గూట్లో గుడ్లు పెట్టొచ్చు కదా?
ఈ విషయంలో పిచ్చుక స్పష్టంగా ఇలా అంది.
నేను నీకు అనుమతి ఇవ్వలేను. నేను కూడా నా గుడ్లు పెట్టాలి. ఒకవేళ నువ్వు నా గూట్లో గుడ్లు పెడితే, నా సమయం వచ్చినప్పుడు నేను కూడా నీలాగే సహాయం కోసం తిరగాల్సొస్తుంది.
దాని మాట విని పిచ్చుక చాలా నిరాశపడింది. ఇంకా అది అక్కడ్నుండి వెళ్ళిపోయింది. కాసేపు అది ఎగిరిన తర్వాత అది పావురం దగ్గరికి చేరుకుంది. ఇంకా దాంతో ఇలా అంది.
పావురమా, నేను చాలా కష్టాల్లో ఉన్నాను. నాకు సహాయం చేయవా? ఎటువంటి సహాయం కావాలి పిచ్చుకా? ముందు నాకు చెప్పు. అదేంటంటే నేనే సమయంలోనైనా గుడ్లు పెట్టొచ్చు, కానీ నా దగ్గర గూడు లేదు. మిగతా పక్షుల కన్నా నీ గూడు చాలా పెద్దది. నువ్వు కనుక నాకు నీ గూట్లో గుడ్లు పెట్టుకునే అనుమతిస్తే నేను నీకు చాలా రుణపడి ఉంటాను. చూడు పిచ్చుకా, నా గూడు చాలా పెద్దదనే మాట నిజమే, కానీ అలా ఎందుకంటే నేను నా భర్త ఇక్కడ కలిసుంటాం. ఒకవేళ నువ్విక్కడ గుడ్లు పెడితే తను నా మీద కోప్పడతారు. క్షమించు, నేను నీకు సహాయం చేయలేను.
ఈ మాట విని అది నిరాశపడింది. అదక్కడ్నుండి వెళ్ళిపోయింది. వెళ్ళి ఒక చెట్టు కొమ్మమీద కూర్చుంది. అక్కడ దానికి రాబందు గూడు కనిపించింది. అది దాని దగ్గరికి వెళ్ళింది.
చూడు రాబందు, నువ్వు నాకేమైనా సహాయం చేయగలవా?
మున్మున్ పిచ్చుకా, ముందు నాకు చెప్పు ఇంతకీ నీ సమస్య ఏంటి అని.
నా సమస్య ఏంటంటే నేనిప్పటి వరకు గూడు కట్టుకోలేదు. ఇంకా ఇప్పుడు నేను గుడ్లు పెట్టే సమయం దగ్గరకొచ్చింది. అందుకు నాకు ఒక గూడు అవసరముంది. ఉదయం నుండి ప్రతి పక్షి దగ్గరికి వెళ్లి సహాయం అడిగాను, కానీ ఒక్కరు కూడా నన్ను తన గూట్లో ఉంచుకోడానికి అనుమతివ్వలేదు. నువ్వైనా నా మీద జాలి చూపిస్తే నేను నీ గూట్లో గుడ్లు పెడితే అవి సురక్షితంగా ఉంటాయి. నేను నీ రుణం ఈ జన్మలో మర్చిపోలేను.
మున్మున్ పిచ్చుకా, ఇది చలికాలం. నీకు తెలుసు కదా రాత్రిపూట ఎంత చల్లగా ఉంటుందో. నేను నిన్ను నా గూటిలో పెట్టుకోలేను.
ఈ మాట విని పిచ్చుక చాలా నిరాశపడింది. కాని అప్పుడే రాబందు దాంతో ఇలా అంది.
నా దగ్గర ఒక ఐడియా ఉంది. అక్కడ చూడు, ఎదురుగా ఒక చెట్టు ఉంది. దానిమీద గోల్డీ గద్దది గూడుంది. ఇంకా తను చాలా రోజుల క్రితం సంజయ్ వన్కి వెళ్ళాడు. ఇంకా తనెప్పుడొస్తాడనేది నేను చెప్పలేను. కానీ ప్రస్తుతానికది ఖాళీగా ఉంది. కావాలంటే నువ్వు అందులో నీ గుడ్లని పెట్టుకోవచ్చు.
ఈ మాట విని పిచ్చుక ఇంకా అక్కడే కూర్చుని ఆ గూటిని చూడ్డం మొదలుపెట్టింది. చూడ్డానికది చాలా పెద్దగా కనిపిస్తోంది. ఇప్పుడది కాస్త ఊపిరి పీల్చుకుంది.
అలాగే, నేనా గూట్లోనే గుడ్లు పెడతాను.
ఇలా అంటూ ఆ పిచ్చుక అక్కడ్నుండి ఎగురుకుంటూ వెళ్ళి ఆ గూటి దగ్గరికి చేరుకుంది. ఇది చూసి రాబందు కూడా సంతోషించింది. పిచ్చుక ఆ గూటిలో ఇంకొంచెం గడ్డిని తెచ్చి వేసింది. ఇంకా అక్కడే కూర్చుని గుడ్లు పెట్టే సమయం కోసం వేచి ఉంది. కాసేపటి తరువాత అది రెండు గుడ్లు పెట్టింది. వాటిని చూసి అది చాలా సంతోషించింది.
ఓ నా ప్రియమైన గుడ్లు, నేను మీ క్షేమం కోసం నా ప్రాణాన్ని పణంగా పెట్టేస్తాను.
ఇలా అని అది దాని గుడ్లమీద కూర్చుని వాటినే చూస్తూ అది దాని గుడ్ల దగ్గరే ఉండేది. రాబందు కూడా వస్తూ వెళ్తూ దాని క్షేమం గురించి అడిగేది. ఒకరోజు గడిచిన తరువాత ఇంకా ఇప్పుడు పిచ్చుకకి దాహం వేస్తోంది. అది చూసినప్పుడు రాబందు కూడా దాని గూటిలో లేదు.
ఒకవేళ నేను నీళ్లు తాగకపోతే కొన్ని గంటల్లో నేను చనిపోతాను. నేను వెళ్ళక తప్పదు.
ఇలా అంటూ అది గూటి నుండి వెళ్ళిపోయింది. చెరువు దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగింది. ఇప్పుడు దానికి చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇప్పుడది చురుకుగా ఎగురుకుంటూ దాని గూటి దగ్గరికి చేరుకుంది. అది దూరం నుండి చూసినప్పుడు ఒక దుష్ట గద్ద దాని గుడ్ల దగ్గర ఉండడం గమనించింది. అది చాలా భయపడిపోయింది.
ఇలా చూడండి, దయచేసి నా గుడ్లనేం చేయకు.
నీ గుడ్లా? అంటే ఏంటి నీ ఉద్దేశం?
నువ్విక్కడ లేని సమయంలో నేను నీ గూట్లో నా గుడ్లను పెట్టాను.
కాదు, ఈ గుడ్లు నావి. ఇవి నా గూట్లో ఉన్నాయి కాబట్టి ఇవి నా గుడ్లు.
దాని మాటలు విని పిచ్చుక ఏడవడం మొదలుపెట్టింది.
లేదు లేదు, ఇవి నా గుడ్లు. దయచేసి వినండి, ఈ గుడ్లు నావి. వీటినేం చెయ్యకండి.
పిచ్చుక అరుపులు కేకలు విని మిగిలిన పక్షులు కూడా అక్కడికొచ్చాయి. వాటికి ఏం అర్థం కాలేదు.
ఏమైంది పిచ్చుకా? ఎందుకలా అరుస్తున్నావ్? నేను నిన్న మీ అందరి దగ్గరికీ సహాయం కోసం వచ్చాను కదా. మీరెవ్వరూ నాకు సహాయం చేయలేదు. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో నేను ఈ గూట్లో గుడ్లు పెట్టాను. కానీ ఇప్పుడేమో తను తిరిగొచ్చి ఈ గుడ్లు తనవని అంటోంది.
అది నిజం కాదు. నేను వెళ్ళేటప్పుడే ఈ గుడ్లని గూట్లో పెట్టి బయటికెళ్ళాను. ఈ గుడ్లు నావి.
ఈ మాట విని అక్కడున్న పక్షులన్నింటికీ అర్థమైంది గద్ద అబద్ధం చెప్తోందని. కాని గద్ద ముందు ఏ పక్షీ కూడా మాట్లాడలేదు.
నువ్వు చేసింది చాలా తప్పు మున్మున్ పిచ్చుక. సమయం ఉన్నప్పుడే నువ్వు నీ బద్ధకం వదిలి నీ గూటిని సిద్ధం చేసుకొనుంటే అందులో ఈ రోజు నీ గుడ్లు క్షేమంగా ఉండేవి.
మీరు నిజం చెప్తున్నారు. నా బద్ధకానికి ఈ రోజు నేను శిక్ష అనుభవిస్తున్నాను. ఒక తల్లయ్యుండి ఈ రోజు నేను నా కళ్ళ ముందే నా గుడ్లు అంతమవడం చూస్తాను.
ఇలా అంటూ పిచ్చుక ఏడవడం మొదలుపెట్టింది. దాని ఏడుపు గద్ద ఏమాత్రం పట్టించుకోలేదు. ఇంతలోనే అక్కడికి ఇంకో రాబందు కూడా వచ్చింది. అది పక్షులన్నీ అక్కడ ఉండటం చూసింది. అలాగే ఆ గద్ద కూడా గుడ్ల దగ్గర ఉండడం చూసింది. అది చాలా ఆశ్చర్యపోయింది.
మున్మున్, నువ్వెందుకు ఏడుస్తున్నావు? వెళ్ళు, నీ గుడ్లు దగ్గరికి వెళ్ళు.
ఈ గూడు నాది, అలాగే ఇందులో ఉన్న గుడ్లు కూడా నావే. అర్థమైందా నీకు?
ఈ గూడు నీదన్నది నిజమే కాని నేనే మున్మున్కి చెప్పాను నీ గూటిలో గుడ్లు పెట్టమని. అలాగే తను నా ముందే ఈ గుడ్లకి జన్మనిచ్చింది.
నువ్వు అనవసరంగా మాట్లాడకు, లేదంటే నీకు మంచిది కాదు.
అవునా? నీకే మంచిది కాదు గోల్డీ. మా పెద్దన్నయ్య కాలు రాబందు నీకన్నా ప్రమాదకరమైనవాడు. ఒకవేళ నువ్వు మున్మున్ గుడ్లను ఏమైనా చేశావంటే తనని పిలుస్తాను.
ఈ మాట విన్న వెంటనే దుష్టగద్ద చాలా భయపడిపోయింది. ఇంకా ఇలా అంది.
ఆ, నేను తిరిగి సంజయవానికి వెళ్తున్నాను. తన పిల్లలు బయటకు వచ్చాక నన్ను అక్కడి నుంచి పిలిపించండి.
ఇలా అంటూ ఆ దుష్టగద్ద అక్కడ్నుండి వెళ్ళిపోయింది. ఇంకా పిచ్చుక వెళ్ళి దాని గుడ్ల దగ్గర కూర్చుంది. అది చాలా సంతోషించింది. ఇంకా అది అందరికీ మాటిచ్చింది, గుడ్లల్లో నుండి పిల్లలు బయటికి రాగానే అది గూడు కట్టడం మొదలుపెడుతుందని, అలాగే ఇంకెప్పుడూ బద్దకించదు అని.